Hello my beautiful souls, welcome to my channel Bhavya Tarot. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు మీ లైఫ్లో చాలా హెల్తీగా, వెల్తీగా, చాలా పాజిటివ్ మైండ్ సెట్తో పాజిటివ్గా ఉన్నారనుకుంటున్నాను. అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం మీ వీక్లీ రీడింగ్. ఓకే, ఇరవై నుండి ఇరవై ఆరో తేదీ ఏప్రిల్ మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి? ఈ వారం మీ లైఫ్లో లవ్ పరంగా అవ్వచ్చు, హెల్త్ పరంగా అవ్వచ్చు, వెల్త్ పరంగా అవ్వచ్చు, career పరంగా అవ్వచ్చు, ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, అలాగే డివైన్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. This is the timeless reading, అలాగే general reading, collective reading కాబట్టి నేను చెప్పినవన్నీ చాలా వరకు మీకు resonate అయ్యే ఛాన్స్ ఉండొచ్చు, లేకపోతే కాకపోవచ్చు. సో నేను చెప్పినవన్నీ మీకు resonate అవ్వాలి అనుకున్నట్లయితే మీ ఎనర్జీని ఎక్స్చేంజ్ చేయండి. అది ఎలా చేయాలంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి, అలాగే ఈ వీడియోని చూసే ముందు మీరు ఈ వీడియోని open minded, open hearted, intuitively చూసినట్లయితే నేను చెప్పినవన్నీ చాలా వరకు మీకు resonate అయ్యే ఛాన్స్ ఉంది. Okay, let's start the reading. Universe please guide me, universe universe please guide me. చూస్తున్న వ్యూవర్స్కి ఈ వీకెండ్ ఎలా ఉండబోతుంది? Twenty to twenty six twenty to twenty six ఈ వీకెండ్ చూస్తున్న వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? Universe please guide me, please guide me. Oh, Four of Wands, Sunday, okay okay. Monday, the Hanged Man, okay. Mm. And Tuesday, Two of Cups, well done. అరే వా, ఎవరి ప్రేమికులు reunion కావాలనుకుంటున్నారు? ఓ, టెన్ ఆఫ్ వాండ్స్ బుధవారం, ఓకే. గురువారం సెవెన్ ఆఫ్ స్వర్డ్స్, అండ్ శుక్రవారం victory, six of wands, okay. శనివారం nine of swords, okay. And bottom of the deck four of cups. Guys, four of cups bottom of the deck, distraction, distract. Universe మీకు చాలా సైన్స్ చూపిస్తుంది. అది job పరంగా అవ్వచ్చు, లేకపోతే మీ యొక్క relationship పరంగా అవ్వచ్చు, సెకండ్ marriage పరంగా అవ్వచ్చు, job పరంగా అవ్వచ్చు, ట్రాన్స్ఫర్ పరంగా అవ్వచ్చు, దేని పరంగా యూనివర్స్ మీకు చాలా సైన్స్ చూపిస్తుంది. కానీ మీరు దాంతో డిస్ట్రాక్ట్ అవుతున్నారు, చూసి చూడకుండా వదిలేస్తున్నారు, గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని చాలామంది ఇక్కడ వినడమే మానేశారు చూస్తున్న వ్యూవర్స్. అరే ఇన్నర్ ఇంట్యూషన్ ఏం జరగదు, ఇవన్నీ కరెక్ట్ కాదు, ఇవేమవుతుందిలే పక్కన పడేశారు. బట్ నో, కాదు. Please listen your intuition.
మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని ఫాలో అయినట్లయితే, అది మిమ్మల్ని గైడ్ చేస్తుంది. మీరు చెప్ చేస్తూ ఉన్నట్లయితే, మీ లైఫ్లో అమలు పరిచినట్లయితే తప్పకుండా మీరు విక్టరీని సాధిస్తారు. సో అందుకే ఇక్కడ యూనివర్స్ మీకు ఒక ఆపర్చునిటీస్ ఇస్తుంది. కానీ మీరు అయిపోయిన దాని గురించి ఆలోచిస్తున్నారు. గతం గతః, పాస్ట్ is past, పోయింది ఏదో పోయింది. బట్ నో అలా కాదు. ప్రెజెంట్ భగవంతుడు ఏవైతే ఇస్తున్నాడో, డివైన్ మీకు ఏదైతే అవకాశాన్ని కల్పిస్తుందో దీన్ని చూజ్ చేసుకోండి. ఇలా చూజ్ చేసుకున్నట్లయితే మీ లైఫ్లో హ్యాపీనెస్సే హ్యాపీనెస్. ఇది చూజ్ చేసుకోలేకపోతున్నారు కాబట్టి ఇక్కడ seven of swords, nine of swords, hanged man situation and ten of wands. అందుకే బాటమ్ ఆఫ్ the deck అనేది ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఓకే, ఎనీవే మండే సండే చూసుకున్నట్లయితే four of wands, celebrations, happiness. ఎవరైతే marriage కావాలనుకుంటున్నారు, ఇక్కడ marriage అనేది వైబ్ వస్తుంది ఎక్కువగా. marriage ఫిక్స్ అయ్యే అవకాశం ఉంది చాలామందికి. ఆల్రెడీ ఆ marriage ఫిక్స్ అయిపోయి ఉండొచ్చు. ఈ వీడియో చూడక ఒక టూ వీక్స్ ముందు అవ్వచ్చు, టూ మంత్స్ ముందు అవ్వచ్చు. marriage మీ యొక్క marriage ప్రపోజల్ అయితే ఫిక్స్ అయింది మీ యొక్క పార్ట్నర్తో. మీరు ఎవరైతే ప్రేమించారో, మీరు ఎవరైతే కోరుకున్నారో. యాక్చువల్ థింక్ I think నాకు తెలిసి ఆ పర్సన్ మీ యొక్క soulmate అయి ఉండొచ్చు, మీ యొక్క twinflame అయి ఉండొచ్చు అండ్ మీ యొక్క కార్మిక్ పార్ట్నర్ అయి ఉండొచ్చు. ఓకే, marriage సిచ్యువేషన్ అయితే ఉంది. మీరు ఒక మంచి గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంది. చాలామంది ఇక్కడ బిజినెస్ పరంగా డీల్స్ చేస్తున్నారు. ఆ డీల్స్ అనేవి చాలామంది పెండింగ్లో ఉన్నాయి, స్టక్లో ఉన్నాయి, పొజిషన్లో ఉంది. బట్ అలా అయినట్లయితే ఆ యొక్క పర్సన్ నుండి మీకు ఒక గుడ్ న్యూస్ అనేది వస్తుంది మీ యొక్క బిజినెస్ పరంగా. మీరు ఒక చాలామంది ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ abundance అనేది యాక్సెప్ట్ చేసిపోతున్నారు. అంటే అన్ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్ abundance అనేది వాళ్ళ లైఫ్లోకి రాబోతుంది. సడన్ సడన్గా అనుకోరు, మీరు అనుకోని పరిస్థితుల్లో ఈ యొక్క వీకెండ్ లాస్ట్లో అవ్వచ్చు, మధ్యలో అవ్వచ్చు, అన్ఎక్స్పెక్టెడ్లీ abundance అనేది మీరు రిసీవ్ చేసుకుంటారు. పెద్ద మొత్తంలో కాకపోవచ్చు, కానీ కొద్ది మొత్తంలో అయినా మీరు అబండెన్స్ని మీరు రిసీవ్ చేసుకుంటారు. Okay, anyway please clarify this card universe. Please clarify the oh shit. Please clarify this card universe. Please clarify this four of wands card. Please clarify this four of wands card. Ten of pentacles, abundance అన్నాను, ప్రాస్పరిటీ అన్నాను, abundance కార్డే వచ్చేసింది. Ten of pentacles. Yes, మీరు సడన్లీ అబండెన్స్ని రిసీవ్ చేసుకుంటారు ఈ వీకెండ్లో అయినట్లయితే, మధ్యలో అవ్వచ్చు, లాస్ట్లో అవ్వచ్చు. అది మీ లైఫ్లో హ్యాపీనెస్ని తీసుకొస్తుంది. మీ యొక్క ఫ్యామిలీతోని హ్యాపీనెస్ తీసుకొస్తుంది. మీ ఫ్యామిలీతో కలిసి బయటికి వెళ్తారు, లైక్ హోటల్కి వెళ్ళచ్చు, రెస్టారెంట్కి వెళ్ళవచ్చు, డిన్నర్ ప్లాన్ చేయొచ్చు, లంచ్ ప్లాన్ చేస్తారు, మీ ఫ్యామిలీతో గడుపుతారు, హ్యాపీనెస్ని పొందుతారు. ఓకే, అండ్ మండే చూసుకున్నట్లయితే the hanged man situation. Why this hanged man situation? Okay, ఎందుకు ఈ patience? The hanged man situation ఏంటి చూడండి. కొన్ని గెయిన్ చేయాలంటే లైఫ్లోని ఓపిక పట్టాలి. ఓపిక పట్టకపోతే అవ్వదు. ఎస్, కింగ్ ఆఫ్ వాండ్స్, ఒక ప్లానింగ్ అనేది ఉండాలి లైఫ్లో. మీరు ఏ గోల్కైనా అచీవ్ అవ్వాలంటే, రీచ్ అవ్వాలంటే, ఈవెన్ లవ్ relationship అవ్వచ్చు, job అవ్వచ్చు, దేనిలో అయినా సరే ఒక గోల్ని మీరు సెట్ చేసుకున్నట్లయితే, ఆ గోల్ని పట్ల మీరు హార్డ్ వర్క్ చేసినట్లయితే, ఎఫర్ట్స్ చేసినట్లయితే, తప్పకుండా ఈ యొక్క పేషెన్స్ పేషెన్స్ని వహించినట్లయితే తప్పకుండా మీరు అనుకున్నది సాధిస్తారు. ఈ పొజిషన్కి చేరుకుంటారు రానున్న రోజుల్లో. అంతే తప్పించి కానీ ఇప్పుడే అయిపోవాలి, నాకు ఇప్పుడే కావాలి అనుకున్నట్లయితే సిచ్యువేషన్ మీ కంట్రోల్లో బలవంతంగా తెచ్చుకోవద్దు. సమయాన్ని ఏది జరిగితే అది జరగనివ్వండి. బట్ మీ ప్రయత్నం చేస్తూ ఉండండి, ప్రయత్నాలు ఆపద్దు. అలా ఆపకుండా ఉన్నట్లయితే మీరు ఎక్కడికి చేరుకుంటారు? Three of swords. ఏదైతే మీ ప్రయత్నాలు ఉన్నాయో అలసిపోకుండా, అంటే మీరు చూడండి అన్ని ప్లే మీరు ఏదైతే ప్లాన్లు వేస్తున్నారో అన్ని ప్లాన్లు సక్సెస్ అయిపోవు. కొన్ని ప్లాన్లు ఫెయిల్ అవుతాయి, కొన్ని ప్లాన్లు సక్సెస్ అవుతాయి. సో ఎప్పుడైతే మీరు టేక్ it ఈజీగా తీసుకొని let go చెప్పేసి మీరు ముందుకు వెళ్తారో, వేరే వేరే ప్లాన్స్ని అమలు పరుస్తూ ఉంటారో, తప్పకుండా మీరు హ్యాంగ్డ్ మ్యాన్ స్పిరిచువల్ భగవంతుడికి సరెండర్ చేస్తారు. మిమ్మల్ని మీకు మీరు భగవంతుడికి సరెండర్ చేసుకుంటారో తప్పకుండా మీరు అనుకున్నది సాధిస్తారు. అండ్ పేషెన్స్తో ఉండడం చాలా అవసరం. పేషెన్స్తో లేకపోతే పని కాదు. సారీ, ఇక్కడ ten of pentacles. Okay, ten of pentacles card నేను ఎక్స్ప్లెనేషన్ తీయలేదు, ఎక్కడ చేరుకుంటారు తర్వాత. Oh, two of cups. Oh my goodness. నేను ఇప్పుడే చెప్పాను marriage గురించి. ఎవరైతే మీ పార్ట్నర్తో marriage కోరుకుంటున్నారో తప్పకుండా marriage అవుతుంది. అండ్ ఇక్కడ reunion కావాలనుకున్నట్టయితే reunion అయ్యే ఛాన్స్ కూడా ఉంది. బట్ పేషెన్స్, పేషెన్స్ వహించాలి. ఇప్పుడే జరిగిపోదు, సమయానికి కూడా సమయం అనేది కావాలి. So be patience. Okay, తప్పకుండా మీ పార్ట్నర్తో marriage అవుతుంది, బట్ పేషెన్స్తో ఉండండి. Okay, and two of cups <laughs> మంగళవారం ఏదైతే reunion ఉందో, reunion మీ పాస్ట్ పర్సన్ మీరు కోరుకుంటున్నారో తప్పకుండా మీ పాస్ట్ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. ఈవెన్ third party సిచ్యువేషన్ ఉన్నట్లయితే third party సిచ్యువేషన్ కూడా బ్రేక్ చేసుకొని వస్తారు. సో don't worry, me past person మీ దగ్గరికి వస్తున్నారు. Even husband relationship, husband wife అయినట్లయితే తప్పకుండా మీ పార్ట్నర్ మీద కొంతమంది స్పెల్స్ని ఉపయోగించున్నారు, నెగిటివ్ స్పెల్స్, వశీకరణ స్పెల్స్ని ఉపయోగించి వాళ్ళ గ్రిప్లో తెచ్చుకోవడానికి ఆ యొక్క స్పెల్స్ ప్రభావం నుండి బయటకు రాబోతున్నారు మీ పర్సన్. సో కాన్షియస్ మైండ్కి రాబోతున్నారు. కాన్షియస్ స్టేజ్కి వచ్చినట్లయితే అన్నీ గుర్తొస్తాయి మైండ్కి. సో మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారు. ఆ యొక్క టాక్సిక్ స్పెల్స్ అవ్వచ్చు, టాక్సిక్ పర్సన్స్ నుండి అవ్వచ్చు.
Anyway, please clarify this card. Universe, please clarify this card. Oh, the Hierophant. Yes, marriage. నేను ఇప్పుడే marriage గురించి అన్నాను, marriage కార్డ్ వచ్చింది. బట్ ఇది the strong sign. ఎవరైతే మీ పార్ట్నర్తో marriage కావాలి అనుకుంటున్నారో తప్పకుండా marriage అవుతుంది. యూనివర్స్ మీకు ఇస్తున్న సైన్ ఇది. ఈ వీడియో మీరు ఇప్పుడు చూస్తున్నారు, వింటున్నారు అంటే పక్కాగా యూనివర్స్ మీకు ఇస్తున్న సైన్ ఇది. మీ పార్ట్నర్తో మీకు తప్పకుండా marriage అవుతుంది. బట్ బీ పేషెన్స్, పేషెన్స్తో ఉండే ధైర్యాన్ని వహించండి. ధైర్యంతో ఉన్నట్లయితే తప్పకుండా మీ పార్ట్నర్తో మీకు marriage అవుతుంది. ఈవెన్ సెకండ్ marriage కోరుకున్నట్లయితే సెకండ్ marriage కూడా అయ్యే ఛాన్స్ ఉంది. అయ్యే ఛాన్స్ ఉంది కదా, అవుతుంది. ఎందుకంటే సెకండ్ marriage లో కూడా కొన్ని కొన్ని అవాంతరాలు వస్తున్నాయి, అంటే అడ్డంకులు అనేవి వస్తున్నాయి, త్రీ ఆఫ్ స్వార్డ్స్ కాబట్టి. సో అడ్డంకులు కూడా తొలగిపోతాయి. ఎనివే ప్లీజ్ ఈ okay, yes, ten of swords. అడ్డంకులు తొలుగుతాయి లేదని నేను తీశాను. ఎస్, టెన్ ఆఫ్ వాండ్స్. ఏదైతే అడ్డంకులు ఉన్నాయో, ఏదైతే పెయిన్ని మీరు గెయిన్ చేస్తున్నారో, పెయిన్ని మీరు లీడ్ చేస్తున్నారో, ఆ పెయిన్ నుండి మీరు బయటగా వస్తారు. టెన్ ఆఫ్ వాండ్స్ తప్పకుండా మీ యొక్క పార్ట్నర్ని మీరు పొందుతారు, మీ యొక్క హస్బెండ్ని మీరు పొందుతారు, మీ యొక్క వైఫ్ని మీరు పొందుతారు. ఓకే, కొన్ని సిచ్యువేషన్స్లో ఇక్కడ ఎలా అయినట్లయితే మీ పార్ట్నర్ని మీరు కోరుకుంటున్నారు, బట్ మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలనుకోవట్లేదు, రాను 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 అంటున్నారు. సో అలా అయిన పక్షంలోని మీ యొక్క పెయిన్ ఏదైతే ఉందో ఆ పెయిన్ అనేది నెగిటివ్ ఎనర్జీలాగా మారిపోతుంది. సో దాన్ని, ఆ పెయిన్ని మీ నుండి రిలీజ్ చేయండి, let go చెప్పండి. ఆ ఎనర్జీస్ని మీ యొక్క బాడీ నుండి, మీ యొక్క అన్కాన్షియస్ మైండ్, మీ యొక్క కాన్షియస్ మైండ్ బయటికి తీసుకొచ్చి పడేయండి. కొన్ని సిచ్యువేషన్లో మీ కొంతమంది పార్ట్నర్స్ రావాలి రా అంటే రాకూడదు అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు తన పైన ఉన్న స్పెల్స్ అనేవి పోలేదు, దాని యొక్క ప్రభావం అనేది పోలేదు. ఓకే, దాని గురించి మీరు బాధపడుతూ ఉన్నారు. కొంతమంది నా పార్ట్నర్ అందరికీ అందరు పార్ట్నర్ దొరుకుతున్నారు, marriage అయిపోతుంది, బట్ నా పార్ట్నర్ నాకు marriage కావట్లేదు, అడ్డంకులు వస్తున్నాయి, ఎప్పుడు ఈ ప్రాబ్లమ్స్ నుండి బయటపడతాను, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుండి బయటపడతాను, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ నుండి బయటపడతాను, ఎప్పుడు ఈ ప్రాబ్లమ్స్ బర్డెన్ నుంచి నేను బయటపడతానని కొంతమంది బాధపడుతూ ఉన్నారు బుధవారం. Anyway, please clarify this card universe, please clarify this card. Judgement. Yes, judgement అనేది మీకు రాబోతుంది భగవంతుని తరపు నుండి. మీకు ఆల్రెడీ చెప్పాను స్పిరిచువల్ అవేకనింగ్ అనేది. స్పిరిచువల్ అవేకనింగ్ అనేది నేను మీకు ముందే చెప్పాను. భగవంతుడు మీకు ఇస్తున్న సైన్స్ని మీరు గుర్తుపట్టలేకపోతున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు. Don't do this guys, don't do this, please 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 please. Listen to your intuition. మీ యొక్క మనసు మీకు ఏం గైడ్ చేస్తుందో దాన్ని వినండి. Awakening, this is the right time to transformation.
in your life. So దీన్ని యాక్సెప్ట్ చేయండి. కొంచెం పెయిన్ ఉండొచ్చు, బాధ కలిగి ఉండొచ్చు మీకు, బట్ ఈ బాధని ఈరోజు మీరు యాక్సెప్ట్ చేసినట్లయితే ఈ పొజిషన్కి చేరుతారు రేపు పొద్దున్న. The victory, six of wands. So spiritual awakening, భగవంతుడు మీకు చెప్తున్న దాని ఇంట్యూషన్ మీరు వినలే వినలేకపోతున్నారు. అలా వినలేని పక్షంలో ఉన్నట్లయితే అనవసరంగా మీ లైఫ్లో మీరే స్ట్రగుల్స్ని పొందుతారు. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్, మిమ్మల్ని చాలామంది మ్యానిపులేట్ చేస్తారు, మిమ్మల్ని మిస్యూజ్ చేసుకుంటారు. సో అలా చెయ్యనివ్వకుండా ఉండడానికి మీ యొక్క స్పిరిచువల్ అవేకనింగ్ అనేది చాలా అవసరం. రోజు మెడిటేషన్ చేయండి, మంత్రా చాటింగ్ చేయండి. చాలామంది ఇక్కడ ఏడుస్తూ ఉన్నారు, వీడియో చూస్తూ ఉండి నా పార్ట్నర్ నాకు వస్తాడా రాడా చెప్పలేదేంటి ఇంకా ఇప్పుడు చెప్తాను. తప్పకుండా మీకు reunion ఉంది. మీరు పడిన బాధకు, మీరు చేసిన సాక్రిఫైజెస్కు మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. కొన్ని సిచ్యువేషన్స్ ఏంటి అంటే అతని పైన ఉన్న వశీకరణ స్పెల్స్ అనేవి ఇప్పటి వరకు పోలేదు కొంతమంది పైన. సో రావడానికి సమయం పడుతుంది. ఓకే ఓకే జడ్జిమెంట్ ఇది ఎక్కడికి తీసుకువెళ్తుంది card? Universe please guide me. ఈ బాధ నుండి బయటికి పడతారా చూస్తున్న వ్యూయర్స్, ఒకవేళ ఇన్నర్ ఇంట్యూషన్ని ఫాలో అయినట్లయితే? Yes, this is the positive energy, the empress లెవెల్కి మీరు చేరుకుంటారు. తప్పకుండా మీ ప్రాబ్లమ్స్ నుండి బయటపడతారు. ఓకే, బర్డెన్ నుండి బయటపడతారు, అది ఎటువంటి బర్డెన్ అయినా సరే. అండ్ ఎస్పెషల్లీ ఇక్కడ చూడండి, నేను ఒక మెసేజ్ ఇక్కడ చెప్పబోతున్నాను, స్పెసిఫిక్ మెసేజ్. కొంతమంది చూస్తున్న viewers, please don't play games. ఒకరి ఎమోషన్స్తో మీరు ప్లే చెయ్యొద్దు. కర్మ అనేది చుట్టూ చుట్టూ తిరిగి మీ దగ్గరికే వస్తుంది, ఈరోజు కాకపోతే రేపు, అది మర్చిపోవద్దు. ఒక వ్యక్తిని మీరు ప్రేమించినట్లయితే ఆ వ్యక్తిని పెళ్లి చేసుకుంటాను, ఏది ఏది అయినా సరే, ఎవరు అగేనెస్ట్ అయినా సరే, ఈవెన్ మా పేరెంట్స్ అవ్వచ్చు, రిలీజన్ అవ్వచ్చు, మతం అవ్వచ్చు, కులం అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు, ఏది ఏది అగేనెస్ట్ అయినా సరే నేను నా ప్రేమించిన అమ్మాయిని అవ్వచ్చు, అబ్బాయిని అవ్వచ్చు, వదులుకోను. అలా అన్న పక్షంలోనే కమిటెడ్ అవ్వండి, ఆ వ్యక్తితో relationship లోకి దిగండి. లేని పక్షంలోని don't play mind games. చాలామంది చూస్తున్న వ్యూయర్స్, మీకు ఆల్రెడీ తెలుసు మీ పర్సన్ మీతో గేమ్ ప్లే చేస్తున్నారని, అయినా మీరు యూజ్ చేసుకుంటున్నారు, చేయించుకుంటున్నారు ఎదుటి వ్యక్తి చేత. It's not correct. ఇది మీ యొక్క తప్పిది. ఇందులో ఈ భగవంతుడు చేసిన తప్పేమీ లేదు, ఇందులో భగవంతుడు చేసిన మిస్టేక్ ఏమీ లేదు. ఇది మీ అంతటిగా మీరు చేసుకుంటుంది. అలా చేసుకున్నట్టయితే దీన్ని మీరు భరించాల్సి ఉంటుంది. నైన్ ఆఫ్ స్వార్డ్స్, బాధపడాల్సి ఉంటుంది.
సో మిమ్మల్ని మీరు ఎవరితోని మ్యానిపులేట్ చేసుకోనివ్వకండి. ఇది స్పెసిఫిక్ మెసేజ్ ఇది. అండ్ చాలామంది ఇది ఒక స్ట్రాంగ్ మెసేజ్ కూడా. ప్లీజ్ ఎదుటివారి ఎమోషన్స్తో అయితే గేమ్ ప్లే చేయొద్దు. మీరు నిజంగా ప్రేమించారు, ఎవరు ఏదైనా సరే నేను దాన్ని ఎదుర్కొంటాను, అగెయిన్స్ట్ అయినా సరే అమ్మాయిని ఏలుకుంటాను, అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను అన్న పక్షంలో మాత్రమే relationship లో దిగండి. అదర్వైజ్ వద్దు. చివరికి మా అమ్మ నాన్న ఒప్పుకోరు పెళ్ళికి. అరే నువ్వు పెళ్లి చేసుకుంటానన్నప్పుడు, ప్రేమించినప్పుడు మీ అమ్మా నాన్నకి అడిగి ప్రేమించావా? లేదు కదా. ప్రేమించినప్పుడు మీ అమ్మా నాన్నకి అడగంది పెళ్లి చేసుకున్నప్పుడు దేనికి? పెళ్లి చేసుకున్నప్పుడు ఎక్కడ లేని మతాలు గుర్తొస్తాయి, నక్షత్రాలు గుర్తొస్తాయి, జాతకాలు గుర్తొస్తాయి, అన్నీ గుర్తొస్తాయి. చివరికి మా అమ్మ ఒప్పుకోవట్లేదు, మా నాన్న ఒప్పుకోవట్లేదు, నేను పెళ్లి చేసుకున్న కుదరదు, that's breakup. ఇదేంటిది? ఒక మనిషి ఓకే మీకు మీరు టేక్ it ఈజీగా తీసుకున్నారు ఎదుటి వ్యక్తిని, బట్ ఎదుటి వ్యక్తి టేక్ it ఈజీగా తీసుకోవాలా? ఆ యొక్క పెయిన్ నుండి బయటికి రావడానికి ఎంతో సమయం పడుతుంది ఎవరైతే దీన్ని సీరియస్గా తీసుకున్నారో. So don't do this play games, don't play games, mind games. Okay, anyway anyway please clarify this card universe. Anyway please clarify this card. Yes, five of swords exactly. మీరు ఒక వ్యక్తిని ఇలా విడిచిపెట్టినట్లయితే, five of swords conflict energy విడిచిపెట్టినట్లయితే తర్వాత మిమ్మల్ని ఎవరో ఒకరు విడిచిపెడతారు మీ లైఫ్లో. తట్టుకోలేరు ఆ బాధని, ముందే చెప్తున్నాను. ఓవర్ స్మార్ట్ స్మార్ట్ ఉండొచ్చు కానీ ఓవర్ స్మార్ట్నెస్ పనికిరాదు. Don't do there this. Three of wands మీకు ఇదివరకే చెప్పాను. ఒకరిని మీరు మ్యానిపులేట్ చేసినట్లయితే రేపొద్దున మీరు కూడా దాన్నే ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఏ థర్డ్ పర్సన్ గురించి మీరు ఒక వ్యక్తిని విడిచిపెట్టేసినట్లయితే మిమ్ మిమ్మల్ని కూడా ఆ వ్యక్తి ఇంకో పర్సన్ గురించి మిమ్మల్ని కూడా విడిచిపెట్టేస్తారు రానున్న రోజుల్లో. This is the strong message. Okay. And చాలామంది ఇక్కడ స్టూడెంట్స్, ఇక్కడ స్టూడెంట్స్ పరంగా చూసుకున్నట్లయితే స్టూడెంట్స్ ఇంతవరకు మీరు ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఎఫర్ట్స్ చేస్తున్నారు మీ ప్రయత్నాలు. కొంతమంది అబ్రాడ్ వెళ్ళాలి, అక్కడ చదవాలి, job చేయాలనుకున్న వాళ్ళకి అనుకున్న వాళ్ళకి ఈ యొక్క వీక్ అనేది చాలా ఇంపార్టెంట్. తప్పకుండా మీరు అబ్రాడ్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, ఛాన్స్ అవకాశం మీకు లభిస్తుంది కూడా. అటు పక్క నుండి మీకు యాక్సెప్టెన్సీ అనేది లభిస్తుంది ఈ వీకెండ్ అయినట్లయితే. So don't worry students, tension tension free అవ్వండి. ఓకే. సో ఎవరైతే మ్యానిపులేట్ చెయ్యరో, మిమ్మల్ని మీరు మ్యానిపులేట్ చేసుకొనివ్వరో అలా అనేట్లయితే The victory card, wonderful card. తప్పకుండా మీకు విక్టరీ అనేది లభిస్తుంది. ఈ వీకెండ్ చూసుకున్నట్లయితే యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే స్పిరిచువల్ అవేకనింగ్ గురించి చెప్తుంది. అంటే మీ చేతిలో ఏదైతే లేదో, మీరు ఎన్నో ప్రయత్నాలు చేశారు, బట్ మీ చేతుల్లో లేదో ఆ ప్రయత్నాలన్నీ చేశారో ఈశ్వరుని పైన వదిలేయండి, యూనివర్స్ చేతుల్లో వదిలేయండి. నేను చూసుకుంటానని యూనివర్స్ చెప్పకనే చెప్తుంది. ఎందుకంటే ఇంకేం కావాలి మీకు? Okay, anyway clarify this card universe please. ఏం చేయాలి విక్టరీని సాధించాలంటే చూస్తున్న వ్యూయర్స్ ఏం చేస్తే విక్టరీని సాధిస్తారు? Page of Pentacles, hard work. ఇక్కడ యూనివర్స్ మీకు ఏం అడుగుతుందంటే మీ యొక్క హార్డ్ వర్క్ అడుగుతుంది, మీ యొక్క ప్రయత్నాలు అడుగుతుంది. హార్డ్ వర్క్ చేయండి. చాలామంది ఇక్కడ టైం వేస్ట్ చేస్తున్నారు, రీల్స్ అని, యూట్యూబ్ అని, బయటతో మాట్లాడటం అని. మీ యొక్క మైండ్ అనేది చెప్తూ ఉంటుంది, అరే ఈరోజుకి ఇది వదిలే, అలా బయటికి వెళ్దాం, కొంచెం తిరుగుదాం. సో నో, మీ యొక్క వర్క్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి. This is the right time. Me hard work అనేది మీ లైఫ్లో ప్రాస్పరిటీని తీసుకొని వస్తుంది, abundance ని తీసుకొని వస్తుంది. Okay, Page of Pentacles, opportunities అనేవి మీకు వస్తాయి, న్యూ న్యూ ఆపర్చునిటీస్ అనేవి. ఒకవేళ ఈ ఆపర్చునిటీస్ని గెయిన్ చేసుకున్నట్లయితే ఎక్కడికి వెళ్తారు, ఏ పొజిషన్కి చేరుకుంటారు viewers? Nine of Cups, yes, claim కరో ఎనర్జీకు, I mean claim this energy. Nine of Cups, wish fulfilment అనేది మీది కాబోతుంది. విష్ ఫుల్ఫిల్మెంట్, ఏదైతే మీ కోరిక ఉందో, ఈవెన్ relationship బాగుండాలనుకుంటున్నారు, ఫ్యామిలీ బాగుండాలనుకుంటున్నారు, మీ యొక్క గ్రోత్ బాగావాలనుకుంటున్నారు. సో ఆ యొక్క విషెస్ అనేవి తప్పకుండా ఫుల్ఫిల్ అనేవి ఈవెన్ ఇన్ ఫ్యూచర్ అనేది అవుతాయి. ఎందుకంటే ఈరోజు మీరు విత్తనం వేసినట్లయితే రేపు పొద్దున అది మొక్కగా మారుతుంది, తర్వాత వృక్షంగా మారుతుంది. సో టైంకి కూడా టైం ఇవ్వండి, తప్పకుండా మీ యొక్క విషెస్ అనేవి ఫుల్ఫిల్ అవుతాయి. అండ్ లాస్ట్ శనివారం చూసుకున్నట్లయితే నైన్ ఆఫ్ స్వోర్డ్స్, బాధపడుతూ ఉన్నారు. దేనికి బాధపడుతున్నారు? కొంతమంది ఇక్కడ మిస్టేక్ చేస్తున్నారు కాబట్టి. ఈ మిస్టేక్ చేస్తున్నారు కాబట్టి ఎదుటి వాళ్ళ యొక్క ఎమోషన్స్తో గేమ్స్ని ప్లే చేస్తున్నారు కాబట్టి ఈ పొజిషన్కి చేరుకున్నారు చాలామంది. అందరికీ ఇది resonate అవ్వదు, కొంతమంది మాత్రమే. సో అందరూ మీ మనసు పైన వేసుకోవద్దు, ఏంటి ఇలా చెప్పారు అని. నైన్ ఆఫ్ స్వోర్డ్స్, అందుకే బాధపడుతున్నారు. టైం ఉండగానే మీ యొక్క తప్పులు ఏవైతే చేశారో దాన్ని సరిదిద్దుకోవడానికి ట్రై చేయండి. Anyway please clarify this card. ఎందుకు నైన్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చింది? Universe please please clarify this card. ఎందుకంటే నా యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ అలా చెప్తుంది. Seven of Cups, yes, ఏదైతే యూనివర్స్ మీకు ఆపర్చునిటీస్ ఇచ్చిందో, అవకాశాలను ఇచ్చిందో దాన్ని మీరు యూజ్ చేసుకోలేకపోయారు, దాన్ని మీరు మిస్యూజ్ చేశారు. చాలామంది ఇక్కడ కొంతమంది యూజ్ చేసుకున్నారు, కానీ దాంట్లో ప్రతిఫలితం అనేది దొరకలేదు, ప్రోగ్రెస్ అనేది దొరకలేదు. కొంతమంది మిస్యూజ్ చేసుకున్నారు, అందుకే కొంతమంది బాధపడుతున్నారు. Yes, nine of swords. Okay, ఏ పొజిషన్కి చేరుకుంటారు వాళ్ళు? ఒకవేళ వాళ్ళు చేసిన తప్పుకి రిగ్రెట్గా ఫీల్ అయినట్లయితే, తప్పుగా ఫీల్ అయినట్లయితే ఏ పొజిషన్కి చేరుకుంటారు? యూనివర్స్ ప్లీజ్ గైడ్ మీ. ఈ కార్డ్ రావాలనుకుంటుంది. Knight of Pentacles. Yes, definitely. మీ యొక్క తప్పుల్ని మీరు సరిదిద్దుకున్నట్లయితే, దానిపైన మీరు వర్క్ చేసినట్లయితే, మీ యొక్క ఇన్నర్ వర్క్, అవుటర్ వర్క్ కాదు, మీ యొక్క ఇన్నర్ వర్క్, మీ యొక్క చక్రాస్ బ్యాలెన్స్, మీ యొక్క తప్పుల్ని సరిదిద్దుకున్నట్లయితే తప్పకుండా నైట్ ఆఫ్ పెంటికల్స్ స్టేజ్కి చేరుకుంటారు. కొత్త కొత్త ఆపర్చునిటీస్ మీ లైఫ్లోకి వస్తాయి. న్యూ రిలేషన్షిప్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఈవెన్ singles singles చూసుకున్నట్లయితే మీ లైఫ్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి. ప్రాస్పారిటీ కలిగిన వ్యక్తి మిమ్మల్ని మీ లైఫ్లోకి రాబోతున్నారు. Even he or she, divine masculine, divine feminine. Even separation, no contact situation అయినట్లయితే మళ్ళీ reunion అయ్యే అవకాశం అయితే ఉంది. కొంతమంది పాస్ట్ పర్సన్ వద్దు అనుకున్న పక్షంలోని వాళ్ళు వాళ్ళ career ఓరియంటెడ్గా, అంటే career పైన ఎక్కువగా ఫోకస్ చేస్తారు. ఐఎమ్ వాళ్ళ యొక్క విషెస్ని ఫుల్ఫిల్ చేసుకోవాలనుకుంటారు. ఫైనాన్షియల్లీ అబండెంట్ అవ్వాలనుకుంటారు, ఒకరిపైన డిపెండ్ అవ్వకుండా. కొంతమంది చూసుకున్నట్లయితే ఇక్కడ, ఎందుకంటే అందరి మైండ్ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది ఒకలా ఉండదు, అందరి మైండ్ సెట్ ఒకలా ఉండదు. ఒకరు పాస్ట్ పర్సన్ని కోరుకుంటారు, ఒకరు పాస్ట్ని మళ్ళీ తిరిగి వాళ్ళ లైఫ్లో కోరుకోరు. ఓకే, అండ్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా చూసుకున్నట్లయితే హై ప్రిస్టస్. తప్పకుండా భగవంతుడు ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్, ఏదైతే భగవంతుడు ఇస్తున్న అవకాశాలను మీరు డిస్ట్రాక్ట్ అవుతున్నారు. కొంతమంది మిస్యూజ్ చేసుకుంటున్నారు. Don't misuse, don't distract. దానిపైన ఒక కన్ను వేసి ఉంచండి, గమనించండి, అబ్జర్వ్ చేయండి. యూనివర్స్ మీకు ఏం సంకేతాలు ఇస్తుంది, ఏం చేయాలని. కొంతమంది ఇక్కడ రిపీటెడ్ నెంబర్స్ దొరుకుతున్నాయి. కొంతమందికి చాలా రోజుల నుండి డబల్ వన్ త్రిబుల్ వన్ కనిపిస్తుంది, డబల్ వన్ డబల్ వన్ కనిపిస్తుంది, కొంతమందికి డబల్ సెవెన్ కనిపిస్తుంది, కొంతమందికి త్రిబుల్ త్రీ కనిపిస్తుంది, కొంతమందికి డబల్ ఫోర్ కనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది లైఫ్లో స్థిరత్వం అనేది లేదు, స్టెబిలిటీ అనేది లేదు. కొంతమంది లైఫ్లో హార్మనీ కోరుకుంటున్నారు, అంటే హ్యాపీనెస్ని కోరుకు హ్యాపీనెస్ అనేది ఇంతవరకు లేదు. ఎందుకు అంటే ఇక్కడ త్రీ ఆఫ్ స్వార్డ్స్, మీరు మెంటల్గా ఫిజికల్గా దెబ్బతిన్నారు మీ యొక్క relationship లో. కొంతమంది ఇక్కడ ప్రెగ్నెన్సీ కోరుకున్నట్లయితే ప్రెగ్నెన్సీ అయ్యే అవకాశం అయితే ఉంది. తప్పకుండా మీకు ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. ఎందుకంటే ఎంప్రెన్స్ అనేది ప్రెగ్నెన్సీని కూడా తెలియజేస్తుంది కాబట్టి తప్పకుండా మీకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఓకే, అండ్ హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే జాగ్రత్త వహించాలి తప్పకుండా. మీకు కాకపోయినా సరే మీ యొక్క ఇంట్లో మీ యొక్క హజ్ హస్బెండ్ అవ్వచ్చు, లేకపోతే ఫాదర్ అవ్వచ్చు, మదర్ ఫిగర్ అవ్వచ్చు, నానమ్మ అవ్వచ్చు, తాతయ్య అవ్వచ్చు, అత్తమ్మ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. కొంతమందికి ఈ యొక్క వీకెండ్లో అయినట్లయితే హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది, హాస్పిటల్ అడ్మిట్ అయ్యే అవకాశం ఉంది. సో దానివల్ల మీరు కొంత డిస్ట్రాక్ట్ అవుతారు మీ యొక్క వర్క్ పరంగా. So be careful. Okay, universe మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటో కూడా తెలుసుకుందాం. ప్లీజ్ చూస్తున్న వ్యూస్కి మీరు ఏం గైడెన్స్ అయిపోతున్నారు? చూస్తున్న వ్యూస్కి మీరు ఏం గైడెన్స్ అయిపోతున్నారు? Universe please guide me. చూస్తున్న వ్యూస్కి మీరు ఏం గైడెన్స్ అయిపోతున్నారు? Angel number one double four. You recognize your soul purpose. You are the chosen one. You are the chosen one. You are the divine child. చాలామంది వాళ్ళు ఉన్న పరిస్థితులను బట్టి చాలామంది చూస్తున్న viewers, you are the chosen one. మీ యొక్క సోల్ పర్పస్ని మీరు మర్చిపోతున్నారు. మెటీరియల్ లైఫ్లో ఉండొచ్చు, మెటీరియల్ లైఫ్లో నాకు ఇది కావాలి, నాకు అది కావాలని, కానీ మరీ అంతగా మునిగిపోకూడదు. లైఫ్లో ఏదైనా సరే ఒక మనిషి జీవితంలో, ఒక మానవ జీవితంలో material life and spiritual why spiritual life ఈ రెండింటిని బ్యాలెన్స్లో ఉంచాలి. పూర్తిగా మెటీరియల్ ఉండకూడదు, పూర్తిగా స్పిరిచువల్ కాదు, రెండింటిని బ్యాలెన్స్లో ఉంచాలి. సో కొంతమంది చూస్తున్న వ్యూస్లో you are the chosen one, కొంతమంది స్పిరిచువల్ వేలో ఉన్నారు, కొంతమంది చూస్తున్న వ్యూస్లో హీలర్ అయ్యి ఉండొచ్చు, కొంతమంది tarot కార్డ్ రీడర్ అయ్యి ఉండొచ్చు, కొంతమంది యూట్యూబర్ అయ్యి ఉండొచ్చు. వాళ్ళకి చాలా, కొంతమంది ఆర్ట్ I mean creativity చాలా ఉండొచ్చు కొంతమందిలోని. భగవంతుడి గురించి, డివోషన్ గురించి తెలుసుకుంటారు, కొంతమంది గ్రంథాలు పఠిస్తూ ఉంటారు, పురాణాలు పఠిస్తూ ఉంటారు. మీకు చాలా ఇష్టం, అది మీకు hobby. So you are a chosen chosen one. Okay, next మీ యొక్క సోల్ పర్పస్, మీరు భూమి పైన ఎందుకు వచ్చున్నారు? And the next one, awakening. Yes, you are the light worker. Become conscious of your soul light powers. Yes, already ఈ యొక్క వీకెండ్ ఏంటంటే మీ యొక్క సోల్ అవేకనింగ్కి సంబంధించింది, మీ యొక్క ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించింది, ఇన్నర్ అవేకనింగ్కి సంబంధించింది. ఎందుకంటే యూనివర్స్ మీకు ఇస్తున్న ఆపర్చునిటీస్ని మీరు ఇగ్నోర్ చేస్తున్నారు. Don't ignore. అలా ఇగ్నోర్ చేయకుండా ఉండాలంటే మీ యొక్క ఇన్నర్ అవేకనింగ్ అనేది అవ్వడం అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఎప్పుడు అవుతుందంటే మెడిటేషన్ ద్వారా అవుతుంది, మంత్రా చాటింగ్ ద్వారా అవుతుంది. కొంతమంది చాలామంది ఇక్కడ మెడిటేషన్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది మేనిఫెస్టేషన్ చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు. సో కొంతమంది ఇక్కడ క్విక్ మేనిఫెస్టర్స్ ఉన్నారు. సో మీ యొక్క ఇన్నర్ వర్క్ చేయండి. ఎప్పుడైతే మీ యొక్క ఇన్నర్ వర్క్ మీ గురించి మీరు తెలుసుకుంటారో, మీ యొక్క శక్తి గురించి మీరు తెలుసుకుంటారో, you are the chosen one అని తెలుసుకుంటారో, తప్పకుండా మీలో ఉన్న అలౌకికమైన శక్తులు అనేవి రైజ్ అవుతాయి, అవేకనింగ్ అవుతాయి. అలా అయినప్పుడు మీ లైఫ్లో ఏదైతే ఏ ఆపర్చునిటీ ఈ ఆపర్చునిటీ ఏదైతే ఉందో దాన్ని మీరు యాక్సెప్ట్ చేయగలిగే మూడ్లోకి వస్తారు, యాక్సెప్ట్ చేస్తారు కూడా.
Okay, and next one and next one and next one. Victimized. Yes, మిమ్మల్ని మీరు విక్టిమ్ అనుకోవద్దు. ఎవరో చేసిన తప్పులకు మీరు మీ మీద వేసుకోవద్దు నింద అనేది. Let go చెప్పేయండి. ఎవరో చేసిన తప్పుకి మీరు బాధపడుతూ ఉన్నారు, వాళ్ళు నన్ను ఇలా అన్నారు, వాళ్ళు నన్ను అలా అన్నారు అని అనుకున్నట్లయితే లైఫ్లో ముందుకు వెళ్ళలేరు. లైఫ్లో అయితే ఒక క్షణం కూడా ముందుకు వెళ్ళలేరు. ఆలోచించుకొని ఆలోచించుకొని పొరపాటు చేసుకుంటారు. And next one, Merkaba meditation three six nine. Yes, meditation చేయమని చెప్తున్నారు. కొంతమంది త్రీ సిక్స్ నైన్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ని కూడా అప్లై చేసినట్లయితే తప్పకుండా మీరు ఏదైతే లైఫ్లో కోరుకుంటున్నారో, ఫైనాన్షియల్ అవ్వచ్చు, abundance అవ్వచ్చు, ప్రాస్పరిటీ అవ్వచ్చు, ఈవెన్ relationship అవ్వచ్చు, దాన్ని మీరు తప్పకుండా గెయిన్ చేయగలుగుతారు. And the last one, meditation. Yes, meditation brings answers. Move inside you bring clarity and insights. మీ లైఫ్లో ఏదైనా మీరు చేయాలనుకున్నా సరే, లైఫ్లో ఏదైనా పొందాలనుకున్నా అనుకున్నా సరే ఒక క్లారిటీ రావాలి. క్లారిటీ అనేది ఇప్పటికీ లేదు మీ లైఫ్లో. అంటే ఏది నిశ్చయించుకోలేకపోతున్నారు, ఒక సర్టెన్ డెసిషన్కి రాలేకపోతున్నారు. సో అలా అయినట్లయితే మెడిటేషన్ ద్వారా మీరు మీ యొక్క ఏవైతే ఆలోచనలు ఉన్నాయో, ఏది కరెక్టో ఏది కరెక్ట్ కాదో అంది మీ మెడిటేషన్లోని ఆ యొక్క ఎనర్జీ అనేది మీకు చెప్తుంది, గైడ్ చేస్తుంది మీకు ఇన్నర్ ఇంట్యూషన్. దాన్ని మీరు విన్నట్లయితే తప్పకుండా మీ లైఫ్లో మీరు ఈ యొక్క ఆపర్చునిటీని రిసీవ్ చేసుకోగలుగుతారు, యాక్సెప్ట్ చేయగలుగుతారు, ప్రాస్పరిటీని మీరు అన్ఫోల్డ్ చేయగలుగుతారు. Okay, thank you so much guys. This is the wonderful reading. I'm so blessed this reading. And ఈ ఎనర్జీని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఎనర్జీని ఎక్స్చేంజ్ చేయండి. లేకపోతే నేను చెప్పినవన్నీ మీ పైన resonate అవ్వవు, మీ పైన అప్లై అవ్వవు. ఓకే, అండ్ ఈ ఎనర్జీని మీరు త్రిబుల్ ఫైవ్ ఎనర్జీతో క్లెయిమ్ చేయండి. Please universe change my life, please universe change my life, please universe change my life అనేది కామెంట్లోని టైప్ చేయండి. This is the reading. And ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care of yourself guys. Bye.